Hello friends, welcome back to our channel. Om Shakti ఆలయాన్ని మేల్మరువత్తూర్ ఆదిపరాశక్తి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది దైవిక తల్లి ఆది పరాశక్తికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం. ఇది తమిళనాడులోని అత్యంత ప్రసిద్ధ దేవాలయాలలో ఒకటి. ఓం శక్తి ఆలయాన్ని సందర్శించినప్పుడు భక్తులు ఓం శక్తి మాల ఉంచుతారు. అరుల్మిగు ఆదిపరాశక్తి సిద్ధార్ పీఠం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాకు అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో మేల్వరువత్తూరులో ఉంది. పండుగ సందర్భంగా ఓం శక్తి ఆలయాన్ని పూలతో, దీపాలతో అందంగా అలంకరించారు. ఓం శక్తి దేవాలయం యొక్క పవిత్ర వాతావరణాన్ని సందర్శించడానికి మరియు అనుభవించడానికి ప్రపంచం నలుమూల నుంచి మరియు భారతదేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తారు. ఓం శక్తి ఆలయ కథ గురించి తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ ప్రదేశం గత రెండు వేల సంవత్సరాలుగా పవిత్రమైనదిగా పరిగణించబడుతోంది. ఇరవై ఒక్క మంది సిద్ధ పురుషులు మరియు స్త్రీల జీవితాలను సమాధి చేసిన ప్రదేశం ఇది. ఈ సిద్ధులు వివిధ మతాలకు చెందినవారు. స్త్రీ సిద్ధుణ్ణి పరిమళించి అనుగ్రహించే పుణ్యభూమి ఇది. మేల్మరువత్తూరులోని ఈ పుణ్యభూమిలో ప్రస్తుత సిద్ధార్ పీఠం పూజించబడుతున్నది. ఒక వేప చెట్టు మరియు దాని కింద ఒక పెద్ద పాము గుహ ఉంది. పంతొమ్మిది వందల అరవైలలో ఒకరోజు ఆ వేప చెట్టు నుండి పాలు రావడం మొదలయ్యాయి. ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయిన చుట్టుపక్కల గ్రామ ప్రజలు ప్రవహించే పాలను తాగి అది దైవ ఘట్టమని గ్రహించారు. వేపరసం ఎల్లప్పుడూ చేదుగా ఉన్నప్పటికీ పాలు రుచికరంగా మరియు తీపిగా ఉంటాయి. పంతొమ్మిది వందల అరవై ఆరు నవంబర్ ఇరవై ఎనిమిదిన తమిళనాడులో తీవ్ర తుఫాను వచ్చింది. కుండపోత వర్షంలో వేప చెట్టు కింద నాగుపాముల కుప్ప నీటిలోకి వెళ్ళింది. ఈదురుగాలులకు వేప చెట్టు కూడా నేల కొరిగింది. నేల కొరిగిన వేప చెట్టు కింద స్వయంభువు ఆవిర్భవించాడు. అప్పటి నుండి ఓం శక్తి ఆలయం స్థిరంగా మారింది మరియు మేల్వరువత్తూరులో పూజలు అందుకుంటోంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.